ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల MLC ఎన్నికల సందర్భంగా ఏలూరు జిల్లా ఎస్పీ కె. ప్రతాప్ శివకిషోర్ పోలింగ్ కేంద్రాలను పరిశీలించి భద్రతా ఏర్పాట్లు సమీక్షించారు. ఈ సందర్భంగా పోలింగ్ కేంద్రాల వద్ద ఎన్నికల అధికారులకు మరియు పోలీస్ సిబ్బందికి విధి నిర్వహణలో పాటించవలసిన ముఖ్య మార్గదర్శకాలు, సూచనలు మరియు ఆదేశాలు ఇచ్చారు. ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలి అని ఆయన విజ్ఞప్తి చేశారు.
ఈరోజు మనం పట్టభద్రుల ఎన్నికల సందర్భంగా పటిష్టంగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. చక్కగా ఎక్కడ ఎలాంటి ఇష్యూస్ లేకుండా పోలింగ్ నిర్వహించడం జరుగుతుంది. మనకి ఇప్పటి వరకు ఎంత 20% వరకు పోలింగ్ కూడా అయినట్లు చెప్తున్నారు. ఎక్కడ ఏమి ఇష్యూస్ లేవు, చక్కగా ఓటింగ్ జరుగుతుంది. ఇప్పుడు కూడా ఇక్కడ చూసాము, క్యూస్ పెద్దగా లేవు, ఇంకా ఫాస్ట్గా అవుతూ ఉంటాయి. తర్వాత కౌంటింగ్ కూడా మనకి ఏలూరులోనే ఉంటుంది. దానికి సంబంధించిన జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నాము. ఎలాంటి ఇష్యూస్ లేకుండా మనం ప్రశాంతంగా ఈ ఎన్నికలు నిర్వహించుకోవడం జరుగుతుంది. Thank you.
Sir, agency ప్రాంతాల్లో ఎవరు కూడా ముందుకు రావట్లేదు అంటున్నారు. అంటే ఎలా భయపడి లేకపోతే?
అట్లా ఏం లేదండి, we can't అట్లా జనరల్ రిమార్క్స్ మనం పాస్ చేయకూడదు. ఎవ్రీవేర్ ఎలక్షన్ పీస్ఫుల్గా అవుతుంది, అందరూ ఓట్స్ వేస్తున్నారు, మీకు పోలింగ్ పర్సంటేజ్ వస్తుంది కదా. You should not make such general remarks. అన్ని దగ్గర ప్రశాంతంగా జరుగుతుంది, ఇక్కడ ఏం వైలెంట్ ఇన్సిడెంట్స్ కానీ ఇంకోటి ఇంకోటి ఏం జరగదు.
పోలింగ్ శాతం చాలా తక్కువగా జరుగుతుంది. అంటే మీరు
మనకి ఇంకా టైం ఉంది కదా, till there is a lot of time. Graduates
కొన్ని చోట్ల లేట్ అవుతుందని ఇబ్బంది పడుతున్నట్టున్నారు.
లేట్ ఇప్పుడే మనం చూసారు ఎంత క్యూ ఉందండి, హార్డ్లీ 20 మెంబర్స్ క్యూలో ఉన్నారు. మనం ప్రాక్టికల్గా నిన్న ఉన్నది చూడాలి, మాటలు కాదు కదా. వాట్ ఇప్పుడు ఒక పెద్ద క్యూ ఒక 100 మెంబర్స్ ఆగిపోయి ఉంటే పోలింగ్ స్లోగా జరుగుతున్నట్లు. ఆల్రెడీ అక్కడ జనాలు ఉన్నారు. I don't see అసలు రెండు పోలింగ్ బూత్ దగ్గర అయితే క్యూవే లేదు. అక్కడ కూడా పోలింగ్ బూత్ దగ్గర క్యూ ఎంతమంది ఉన్నారు, 20 మెంబర్స్ ఉన్నారు. 20 మెంబర్స్ మన లేట్ జరుగుతుందంటే we should apply our mind also కదా. You can take అప్పుడు ఉన్నారు అందరూ, మీ డిఎస్పీ గారు ఉన్నారు, అందరూ తిరుగుతున్నారు.
law and order అంతా అప్రమత్తంగా ఉందా సార్? Okay.
No there is in.